Hello friends, అందరికీ నమస్తే అండి. టారో కార్డ్ రీడింగ్ ద్వారా మీ రాశి ఫలాలు తెలుసుకుందాము. మేషరాశి నుంచి మీనరాశి వరకు మీకు 22/5/2024 ఎలా ఉండబోతుందో మనం చూద్దాం, ఓకేనా? ఈ రీడింగ్ అయిపోయిన తర్వాత అలాగే మీకు పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ కూడా నేను పెడతాను, అది కూడా మీరు చూసేయండి, ఓకేనా? ఇప్పుడైతే మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే తను ఏం ఆలోచిస్తున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఓకేనా? రీడింగ్లోకి వెళ్ళిపోదాం మరి. అండ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి, ఓకేనా? మీకు ఎలాంటి రీడింగ్ కావాలో అలాంటి రీడింగే నేను మీకు చేసి పెడతాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అలాగే మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే కూడా నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఓకే అండి, అయితే ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాం, ఓకేనా? Please angels, please divine, please accurate reading give me please. మేషరాశి, మీరు ఇవాళ చాలా స్టార్ లాగా ఉండబోతున్నారు. వృషభ రాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, మీ కార్డ్స్ కనిపిస్తున్నాయి కదండి. మిథున రాశి వారు హ్యాపీ ఫ్యామిలీ, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. కర్కాటక రాశి వాళ్ళు స్ట్రెంగ్త్, చాలా స్ట్రెంగ్త్గా చాలా ధైర్యంగా ఉండబోతున్నారు. సింహరాశి వారు నైట్ ఆఫ్ వ్యాండ్స్, ట్రావెల్ చేయబోతున్నారు అండ్ మీ పార్ట్నర్ దగ్గరికి కావచ్చు. కన్యా రాశి వారు రెండు విషయాల మధ్య జగిల్ అవుతున్నారు. తులారాశి వారు ఏదో ఒక విషయంగా బాధపడుతూ ఉన్నారు. వృశ్చిక రాశి వారు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, తను నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అండ్ ధనుసు రాశి వారు మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. మకర రాశి వారు రీయూనియన్ అవుతుందండి మీకు ఇవాళ. కుంభరాశి వారు ఒంటరి పోరాటం చేస్తున్నారు, మీ చుట్టూ ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చి ఉంది. మీనరాశి వారు మీ లైఫ్లో న్యూ పర్సన్ అయినా రావచ్చు, మీకు ఎవరైనా ఇవాళ ప్రపోజ్ చేయవచ్చు అన్నమాట, ఓకేనా? ఓకే అండి, మీకు ఒరాకిల్ డెక్లో కూడా మనం చూద్దాం, ఓకేనా?
కొద్దిగా కెమెరా సెట్ చేసుకుందామండి మనము, ఓకేనా? ఓకే అండి, మనం ఒరాకిల్ డెక్ ద్వారా కూడా మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో మనము తెలుసుకుందాం, ఓకేనా? Please divine, please angels, please accurate reading give me please. మా వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో తెలియజేయగలరు, వాళ్ళ పార్ట్నర్ ఎనర్జీస్. మేషరాశి వాళ్ళు చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. వృషభ రాశి వారు తన చుట్టూ ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చిందంటే తను వాటి వల్ల కొద్దిగా డిస్టర్బ్ అయి ఉన్నారు. మిథున రాశి వాళ్ళు చాలా స్ట్రెంగ్త్ కూడా కట్టుకుంటున్నారు, అందుకే చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నమాట మీరు. కర్కాటక రాశి వారు చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. సింహరాశి వారు మీరు ఇవాళ టెంపుల్ కనే లేదా టెంపుల్ అండ్ లేక ఇంట్లోనే పూజ చేస్తూ ఉంటారు ఇవాళ మంచిగా, లేకపోతే టెంపుల్ కన్నా వెళ్ళొచ్చు అన్నమాట. కన్యా రాశి వారు మీ లైఫ్లో ఇవాళ అన్నీ సమృద్ధిగా లభిస్తాయండి కన్యా రాశి వారికి ఇవాళ. తులారాశి వాళ్ళు ఏదో యాక్షన్ తీసుకుపోతున్నారండి ఇవాళ మీరు. వృశ్చిక రాశి వారు డోర్ టు వాల్యూ, అన్ఎక్స్పెక్టెడ్గా మనీ అనేది వస్తుందండి ఇవాళ మీకు. ధనుస్సు రాశి వారు సిక్స్త్ చక్ర ఆర్కేంజల్ మెటాట్రాన్, తనదు సిక్స్త్ చక్ర బ్యాలెన్స్లో లేదు. సో మకర రాశి వారు బ్లోసమింగ్ అబండెన్స్, తనకి అన్ని సమృద్ధిగా లభిస్తాయి ఇవాళ. కుంభరాశి వారికి అడ్జస్ట్మెంట్ పాసిబిలిటీస్ ఏం చేస్తారండి? ఓకే. మీనరాశి వారికి ఫోర్త్ చక్ర ఆర్కేంజల్ రఫేల్. ఓకే అండి, మంచి కార్డ్స్ అయితే వచ్చాయి. ఇక్కడ వృషభ రాశి వారు కొద్దిగా బాధపడుతూ ఉన్నారు. తులారాశి వాళ్ళు కూడా బాధపడుతూ ఉన్నారు. దానివల్ల ఆలోచించి ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి. ధనుసు రాశి వారు అండ్ మీనరాశి వారు తను ఏంజల్స్ని, రఫీల్ అనే ఏంజల్స్ ఉంటారు కదా, వాళ్ళని మీరు స్ప్రే చేయండి. మీ లైఫ్లో అంతా మంచి జరుగుతుందండి. వాళ్ళని ఇంకా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు వస్తుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ మన రీడింగ్స్. ఇంకొక రీడింగ్లో మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ కూడా చూద్దాం. ఓకేనా? Okay friends, bye.